బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1322 లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి న్యూరో ప్లాస్టిసిటీ మరియు ధ్యానము అనేటువంటి టాపిక్ గురించి చెప్తున్నటువంటి విషయాన్ని మనం తెలుగులో తెలుసుకుందాము. ధ్యానము అంటే మస్తిష్కం యొక్క అద్భుతమైనటువంటి శక్తి. దీని గురించి జ్ఞానం యొక్క పద్ధతిలో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఆత్మ జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళితే ఈ విషయాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. మన లోపలికి మనము వెళ్ళటము అంటే ఒక సంతోషకరమైనటువంటి స్థితి, నేను బాగున్నాను అని అనుకోవటం. ఏదైతే బుద్ధికి అతీతంగా వెళుతూ ఉంటారో, అనగా పూర్తిగా మనసు బుద్ధి సంస్కారాలను తెలుసుకొని తేడాలను తెలుసుకుంటూ ఉంటారో, నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి అనే రహస్యాన్ని ఆధ్యాత్మిక పదంలో అర్థం చేసుకుంటూ ఉంటారు. వారి లోపల ఉన్నటువంటి నెగిటివ్ని దగ్ధం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మళ్ళా చాలామంది ధ్యానము అని అంటే రకరకాలుగా చెప్తూ ఉంటూ ఉంటారు. ఒకళ్ళు లోపల ఈ విషయాన్ని శ్వాస మీద ధ్యాస పెట్టండి అంటూ ఉంటారు. ఏ విధంగా పిచ్చివాళ్ళు ఒక వ్యక్తి ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఉండదు, మీకు కూడా అదే విధంగా ఈ యొక్క ధ్యానము, ఈ యొక్క హిప్నోటైజ్ లోపలికి వెళితే పిచ్చివాళ్ళే అయిపోతారు. ఏ విధంగా పిచ్చివాళ్ళు డిసైడ్ చేసుకోలేరో అదే విధంగా అజ్ఞాని ఆత్మలు వాళ్ళ పిచ్చిలో వాళ్ళ ఉంటూ మూల స్వరూపమును తెలుసుకోలేరు. ఆనందం యొక్క అనుభూతిని కూడా పొందను కూడా పొందలేరు. దీనికి కారణం అంటూ ఏమీ ఉండదు. వాళ్ళ ఖుషి వాళ్ళ నషాలో ఉంటూ ఉంటారు. మీరు ఈ భూమి మీదకి టైం పాస్ చేయటం కోసం వచ్చారా? టైం పాస్ అని ఎందుకు అంటున్నాము అంటే, ఏదో మన కోసం నియమిత కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. రొటీన్గా తినటం, తాగటం, తిరగటం, అనుభవించటం, బస్. ఇక ఇది నియమిత కర్మే కదా అని టైం పాస్ చేసేస్తూ ఉంటారు. ఒక లక్ష్యం లేదు, ఒక సాధన లేదు, ప్రయోగము లేదు. నియమిత కర్మలతో పాటు మనం బేహద్దు కర్మలు కూడా చేస్తూ ఉంటే ఏ విధంగా మనకు బేహద్దు బాపూజీ చెప్పారో, స్వయం స్థితిలో స్వస్వరూపంలో ఆనందంలో ఉండటము, పరమానందంలో ఉండటం, దివ్యానందంలో ఉండటం, దివ్య చైతన్యంలో ఉండటం, ఈ విధమైనటువంటి పద్ధతితోటి మనము ఆలోచిస్తూ ఉన్నట్లయితే పరమానందం యొక్క స్టేజ్ పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క పూర్తి బుద్ధి కూడా ఎక్దమ్ రిఫ్లెక్స్ అయిపోతూ ఉంటూ ఉంది. దీని గురించి మనం ఆలోచించినట్లయితే బాపూజీ చెప్పిన జ్ఞానమే మనకు ప్రమాణము. అది మనకు ప్రేరణ ఇస్తూ ఉంటుంది, సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది, అంత ఆనందము కలుగుతూ ఉంటుంది. పూర్తిగా ఏకదం చిత్తము నుండి ముక్తి అయిపోతుంది. ఎందుకంటే చిత్తంలో అనేక రకాల ఆలోచనలు, విషయ వికారాలు, టెన్షన్లు, బాధలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే చిత్తం నుండి ముక్తి అయిపోతామో అప్పుడు మనకు ఏం తెలుస్తుంది? ఈ దుఃఖం నుండి ముక్తి అనేది కూడా లభిస్తూ ఉంటుంది. దుఃఖం నుండి ముక్తి కలగటము, పొందటము అంటే అన్ని వైపుల నుండి బుద్ధిని తొలగించటం, మనసుని తొలగించటం. ఏ వ్యక్తి అయితే నేను నీతో పాటు ఉన్నాను, నీకేమీ భయం లేదు, మంచిదే అని అనుకుంటూ ఉంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటూ ఉంటుంది. దివ్య ఆత్మ యొక్క టైం ఇప్పుడు వచ్చింది నాకు అనిపిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి మరి ఇప్పుడు చూడండి, ఎవరో ఫోన్ చేశారు, నా భార్య ప్రెగ్నెంట్, డెలివరీ అయ్యే టైంలో ఎలా ఉంటుందో బాధ ఉంటుంది కదా అని నన్ను అడిగినప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? నేను అన్నాను, చింతించద్దు, అంతా మంచిగానే జరుగుతుంది, పరం శాంతిగా అవుతుంది అని చెప్పాను. అంటే ఆ వ్యక్తికి శాంతి లభించింది ఆ మాటతోటి. వెంటనే ఒక రిలీఫ్ అనేది ఆయనకి లభించింది. అంటే నేను బాగుంది అనగానే బాగైపోతుందనా? నేను వినిపించాను, సంకల్పం ఇచ్చాను, మన యొక్క మాటతోటి సంకల్పంతో ఇంకొకటి మంచి జరిగితే, మేలు జరిగితే మంచిదే కదా. జ్ఞాని అయినా కానివ్వండి, అజ్ఞాని అయినా కానివ్వండి, అందరూ మంచిగా ఉండాలనే మనం సంకల్పం చేస్తున్నాం. మన పని పూర్తి అవ్వటము అనేది మన ఎదురుగా ఎవరు వచ్చినా కూడా, ఏ సంఘటన జరిగినా, ఎక్కడ ఉన్నా కూడా మనము ఎవరిని కూడా దుఃఖపడుతూ ఉంటే చూడలేము. టీవీలో కూడా చూస్తూ ఉంటాం, సెల్ ఫోన్లో రీల్స్ కూడా చూస్తూ ఉంటాం, ఇంటర్నెట్ చూస్తూ ఉంటాం. ఏదైనా సరే ఎటువైపు అయినా సరే కళాక్లేశాలు, గొడవలు జరుగుతున్నాయి అంటే చింతగానే ఉంటూ ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తి ఆవుని కొడుతూ ఉన్నాడు, ఆవుని ఎగరేస్తూ ఉన్నాడు, లేక కుక్కను కోస్తూ ఉన్నాడు. అప్పుడు మనకి ఎలా అనిపిస్తూ ఉంటుంది? సంకల్పం మనం ఏం చేస్తాము? ప్రతి ఒక్క జీవి యొక్క కళ్యాణం కావాలి, అందరికీ మంచి జరగాలి అని. ఇదే మనకు ఒక రకమైనటువంటి బంధన, కర్మ బంధన. కర్మతో పాటు మనము బంధనలో ఇరుక్కుపోకుండా కర్మ చెయ్యాలి అని బాపూజీ చెప్తూ ఉంటారు. బంధన కర్మ బంధన్ని తీసుకొని వస్తూ ఉంటే దాని యొక్క పరిణామం మనం విట్నెస్ ఏదైతే దృశ్యం చూస్తూ ఉన్నామో దాన్ని సాక్షిగా చూస్తూ ఉంటామే. నేనైతే సంకల్పం చేశాను, అందరికీ మంచి జరగాలి, ప్రతి ఒక్క జీవి ఆనందంగా జీవించాలి అని. అయితే నా క్వశ్చన్, ఎవరైతే నన్ను చాలా క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు, స్పీకింగ్ ట్రీలో కూడా ఒకరోజు నేను ఏదైతే రిలీజ్ చేయబోతూ ఉన్నానో అది వేరే బ్రహ్మాండం యొక్క ఆత్మల కళ్యాణం జరగాలి అని చాలా మంచి జవాబు ఇచ్చారు. ఏమిటి వింటే మీకు కూడా అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఆత్మ వారి యొక్క దివ్య స్థితిలో ఉండాలి అని. ఇక్కడ చెప్పు సైన్స్ యొక్క విషయము, మన యొక్క ధ్యానం తోటి ప్రతి ఒక్క సెల్లులో కూడా పవర్ని జాగృతం చేస్తూ ఉన్నాం, మైండ్లో కూడా.
ఇప్పుడు టెన్షన్, స్ట్రెస్సెస్, బాధ అనేది ఉంటే హార్మోన్స్ ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్క సెల్లులో కూడా ఒక్కొక్క ప్రవృత్తి అనేది ఉంటుంది. ఏదైతే ప్రకృతి ఉన్నదో దాంతో పాటే వారి యొక్క కనెక్షన్ జోడించబడి ఉంటుంది. మన ప్రతి సెల్లు కూడా మన ఎనర్జీని, ఊర్జాని, శక్తిని మార్చేస్తూ ఉంటుంది. మనకు యొక్క బిలీవ్, మన యొక్క నమ్మకం, భావనతోటి, ప్రేమతోటి, పరమాత్మతోటి మనం కనెక్షన్ జోడిస్తూ ఉన్నట్లయితే మన యొక్క ఎనర్జీ కూడా అనుభవం అవుతూ ఉంటుంది. ఏదైతే అనుభవం చేసుకుంటూ ఉన్నామో ఎనర్జీని, దీనితో పాటు ఎనర్జీ మనకు ముందు ఏదైతే జరుగుతూ ఉందో ఊర్ధ్వగతి వైపుకు వెళ్తుందా, అధోగతి వైపుకు వెళ్తుందా పరిశీలన చేసుకోగలుగుతూ ఉంటాము. అధోగతి వైపుకు వెళ్ళదు, ఎందుకంటే మన దుఃఖము, బాధలో లేము. జీవిత లక్ష్యాన్ని అర్థం చేసుకున్న వాళ్ళము. ఒకవేళ చనిపోయినా కూడా మనం జీవితంలో లభించేది ఏమీ లేదు. అందరూ దుఃఖంగానే ఉన్నారు, ప్రపంచం దుఃఖమయ ప్రపంచమే. ఫలానా వాళ్ళు అని మనం ప్రత్యేకంగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఆ వైపుకు జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. దుఃఖము సదా పెరుగుతూనే ఉందనుకోండి, దుఃఖం పెరిగే కొద్దీ అప్పుడు దుఃఖం పైనే ధ్యాస కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. దుఃఖంలో ఉన్నప్పుడు ధ్యానం చేయలేము. సుఖంగా ఉంటే ధ్యానం పెరుగుతుంది అంటూ ఉంటారు. సుఖము పెరుగుతుంది, ధ్యానములో ఆత్మ పైన ఏదైతే ఎనర్జీ ఉన్నదో అది పెరుగుతూ ఉంటుంది. ఆత్మ సంపూర్ణ వికాసము అనేది, ప్రగతి అనేది కలుగుతూ ఉంటుంది. బ్రహ్మస్వరూపం యొక్క అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఆత్మ అనంత శక్తి యొక్క అనుభూతి మనము పొందాలి. ఎందుకంటే ఇది మన యొక్క శక్తి, అనంత శక్తి యొక్క అనుభూతి రిచువేషన్ అనేది మనకు ఉన్నది ఆధ్యాత్మికంలోనే. మీరు టైం, స్పీడ్, స్పేస్ గురించి ఎక్కడైనా ఇరుక్కుపోయారనుకోండి, ఈ బ్రహ్మాండంలో ఇరుక్కుపోయారనుకోండి, వేరే బ్రహ్మాండంలో ఇరుక్కుపోయారనుకోండి, గెలాక్సీలో ఇరుక్కుపోయారనుకోండి, యూనివర్స్లో ఇరుక్కుపోయారనుకోండి, వీటన్నిటి నుండి ముక్తి పొందటం అనేది చెయ్యాలి. అయితే ఇరుక్కుపోయింది ఏది? మీ శరీరమా? కాదు. మీ సూక్ష్మ శరీరము కాదు. మీ యొక్క ఆత్మ ఇరుక్కుపోయింది. శరీరం అయితే ఇక్కడ వదిలేసిపోతాం. అయితే శరీరంతో మీకు సూక్ష్మ శరీరం ఉంది, కారణ శరీరము ఉంది. సూక్ష్మ జగత్తులోను కారణ జగత్తులోను ఏ లోకంలో అయినా ఇరుక్కుపోయినట్లయితే, అక్కడే ఉండినట్లయితే మీ బంధనకు కారణం అవుతుంది. మీరు ముక్తి కారణంగా అవుతూ పొందాలి అనుకున్నప్పుడు ఆత్మ జ్ఞానము ప్రేరణ అనేది లభిస్తూ ఉంటుంది. రాబోయే సమయంలో ఆత్మలు స్వయంగా కూడా చెప్తారు, అవునండి ఇది కరెక్ట్ అని. ఎప్పుడైతే పాస్ట్ లైఫ్ రిబ్రేషన్ అనేది చేస్తూ ఉంటారో, హిప్నసైజ్ చేస్తూ ఉంటారో, దీనికి పైనకి వెళ్ళటము జరుగుతూ ఉంటుంది. ఏ ఏ వస్తువుల నుండి బయటపడటము, ఎలా పూర్వజన్మలో మృత్యు సమయంలో ఎలా ఉన్నది, కష్ట పరిస్థితుల్లో ఎలా అనుభూతి పొందుతూ ఉన్నారు, ఎలాగా అనేది జ్ఞాని ఆత్మకైతే అర్థమవుతూ ఉంటుంది. జ్ఞానము ఇమర్జ్ అవుతుంది మృత్యు సమయంలో. దాని యొక్క గతి ఎలా ఉంటుందో గ్రహించగలుగుతూ ఉంటాం. స్మరణ కూడా వస్తూ ఉంటుంది. ఏ విధంగా లాస్ట్ జన్మలోకి తీసుకొని వెళ్ళి అక్కడ జ్ఞాని ఆత్మకైతే జ్ఞానము ఇమర్జ్ అవుతుంది. మృత్యు సమయంలో ఎలాంటి గతి పడుతుంది అని. ఎందుకో స్మరణ రావటంతో జ్ఞానము వాళ్ళ వెనకాల ఏదైతే చేశారో వెనక పూర్వ జన్మలోకి వెళ్ళి చూసుకుంటూ ఉండొచ్చు, తెలిసిపోతూ ఉంటూ ఉంటుంది. పూర్వ జన్మలో జ్ఞాని అయితే రైట్, మహాజ్ఞాని అయినా కూడా మన యొక్క సిద్ధాంతం ప్రకారం వాళ్ళు చెప్తూ ఉంటూ ఉంటారు. ఎలాగా మృత్యు జరిగింది, ఎలా గతి జరిగింది అని పైలోకాలకు వెళ్ళి చాలా మరి చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఫ్యూచర్లోకి అయితే ఎవరు వెళ్ళలేరు. ఇప్పుడు ఏలియన్స్ విషయం వస్తుంది. ఛానలింగ్ ఎప్పుడైతే చేస్తూ ఉంటామో ఏలియన్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు అని. మైండ్ బ్లోయింగ్ విషయం ఏమిటి అంటే చాలామంది ఈ యొక్క జగత్తులో వ్యక్తులు ఇదే చెప్పుకుంటూ ఉంటారు. ఏలియన్ ఛానలింగ్ అనే విషయం ప్రపంచంలో చాలామంది చెప్పేస్తూ ఉన్నారు. కానీ సనాతని ఎవరైతే ఉంటారో వాళ్ళు రాముణ్ణి తెలుసుకుంటారు, శివుణ్ణి తెలుసుకుంటారు, ఎవరిని అయినా తెలుసుకోగలుగుతూ ఉంటారు. ఈ విషయం యొక్క ప్రమాణంతో మీరు అర్థం చేసుకోవచ్చు, ప్రూఫ్ కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా ఆత్మ లోపల రికార్డింగ్ కూడా ఉంటూ ఉంటాయి. ఆత్మలో ఉన్నది కరెక్ట్గానే చెప్తూ ఉంటారు. బాపూజీ ఏమి మరి ఇట్లాంటి విషయాలు ఏమీ చెప్పరు. ఎందుకు అసత్యం చెప్తున్నారు వాళ్ళు అంటే, ఏలియన్స్ అసత్యం చెప్తుంటారా? మరి ఏలియన్ ఇచ్చేస్తుంది అంటే బాపూజీ ఒకటే చెప్పారు, వారి యొక్క ఆత్మలో ఏదైతే రికార్డింగ్ అయి ఉందో అదే చెప్తూ ఉంటారు. మనం కూడా అదే చేస్తూ ఉంటాం కదా. ఆత్మ లోపల ఆ జ్ఞానము రికార్డింగ్ అయ్యే ఉంటూ ఉంటుంది. నేను చేస్తాను అంటే కర్మ బంధనతోటి జోడించబడి ఉంటూ ఉంటుంది. ఎక్కడైతే కనెక్షను ఉంటుందో అక్కడ గతి అనేది ఉంటుంది. జీవితంలో కూడా కనెక్షను బందీకృతమై ఉంటుంది. కుక్క పిల్లి తోటి ఎవరైతే ప్రేమగా ఉంటూ ఉంటారో వారి దగ్గరికి వెళ్ళటము జరుగుతూ ఉంటుంది. నేను పరమాత్మని యొక్క ప్రేమ పొందాను, పరమాత్మని ప్రేమిస్తున్నాను అంటే దాని అనుసారంగా గతి అనేది లభిస్తూ ఉంటుంది. ఇదే జ్ఞానం చెప్తుంది. వేద ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాల్లో కూడా ఇదే రాయబడి ఉంది, మానవుడి యొక్క గతి ఎలా ఉంటుంది అని. గరుడ పురాణం మీరు చదివినట్లయితే మృత్యు తర్వాత 12 రోజుల వరకు కూడా ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది. 12 రోజులు గరుడ పురాణం వింటూ ఉంటుంది. వారి గతి వాళ్ళకు తెలుస్తుంది. 16, 18 రోజులు పూర్తవ్వటంతో మనం చర్చించుకున్నాము. యమపురి వరకు కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది. దారిలో ఎలాంటి జీవుల్లో ప్రతిరోజు వారు ఏమేమి అనుభవం చేసుకుంటారు అనేది కూడా తెలుస్తుంది. ఎలా అంటే శరీరం మారుతుంది. ఇక్కడ పాంచభౌతిక శరీరము, ఇక్కడ దాని అనుసారంగా విధి ఉంటుంది. ఇక్కడ శక్తి ఎలాగ పెరుగుతూ ఉంటుందో ఆత్మకు పైకి వెళ్ళే కొద్దీ కూడా శరీరం శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. మీరు ఏదైతే దానం ఇస్తూ ఉంటారు, బ్రాహ్మణులకు పెడుతూ ఉంటారు, ఆ శక్తి కూడా మీకు లభిస్తూ ఉంటుంది అంటారు. ముందుకు వెళ్ళటానికి మార్గం చూపిస్తూ ఉంటుంది అని. ఈ వీటి యొక్క చర్చ కూడా ఓసారి మనం చేశాము. దీనికి ప్రూఫ్ మరి గరుడ పురాణంలో రాయబడిన విషయాలు అనేమి కాదు, రాశారు ఆ రోజుల్లో, ఆ కాలంలో, ఆ టైంలో. కానీ ఈ విషయాలు బాపూజీ లైవ్లో కూడా లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి చెప్పినప్పుడు చాలా చక్కటి వ్యాఖ్యానం, దాని సమాధానాలు కూడా చెప్పారు. మీరు మళ్ళీ ఆ వీడియో విన్నట్లయితే మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు భూమి పైన మనం ఉన్నాము. ఆ గతి మనకు పురుషార్థం స్థితి మనకు సహయోగం చేస్తూ ఉంటుంది. ఎక్కడైతే ఆకర్షణ ఉంటుందో అక్కడికే ఆత్మ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, దానము ఇచ్చాము, తీసుకుంటూ ఉన్నాము. ఆ శక్తి అనుసారంగా ఆకర్షణ కూడా ఉంటూ ఉంటుంది. భౌతిక జగత్తులో వస్తువులతోటి తృప్తి పొందితే అవి ఖతమైపోతుంది అంటూ ఉంటారు. ఇక ముందు గతి ఏంటి? ఇదైతే జ్ఞానం నేర్పుతూ ఉంటుంది. మనము చాలా మాటలు మాట్లాడుతూ వస్తూ ఉన్నాం, చాలా టాపిక్ల గురించి కూడా చర్చించుకున్నాం. పునః ఇక్కడ కూడా మనము చూసినట్టయితే కంప్యూటరు కోడర్లో కూడా రిగ్రేమ్ జరుగుతూ ఉంటుంది. మైండ్ కూడా ప్రోగ్రామింగ్ చేస్తూ ఉంటుంది. జ్ఞానంతో మన రీప్రోగ్రామింగ్ చేసుకుంటూ మనం మాటి మాటికి కూడా వీటి గురించి వింటూ జ్ఞానంతో కనెక్ట్ అవుతూ రీప్రోగ్రామ్ చేసుకుంటూ కొత్త కర్మ, కొత్త కొత్త కర్మలు తయారు చేసుకుంటూ ఉంటే కొత్త పవరు, ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. మాటి మాటికి మన లోపలికి మనం వెళుతూ మనం సాధించాల్సింది ఈ భూలోకం విషయము, పైలోకం విషయం కూడా. జ్ఞానము భూమి వరకే అని కాదు, పైలోకాల వరకు కూడా అది తీసుకొని వెళ్తుంది. బుద్ధి నడుస్తూ ఉంటుంది. దీనితోటి మనకు లాభమే ఉంటుంది. కొన్ని విషయాలు ఈ భూమి మీద ఈ బ్రహ్మాండం వరకే ఉంటే దానివల్ల లాభం లేదు. కాబట్టి పైన దీనిపైన ఫోకస్ అనేది చేయండి. చాలాసార్లు నాకు మనసులో, మైండ్లో కొన్ని విషయాలు వస్తూ ఉంటాయి, ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటాము. కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటా. ఆ సమయంలో బ్రహ్మాండం పైన ఏమవుతుంది అని కళ్ళు మూసుకొని 2 నిమిషాలు ఆలోచించటంతో వెంటనే నాకు అర్థమవుతుంది, కంప్యూటర్ స్క్రీన్లో ఉన్నట్టుగా. అందుకని మొబైల్లో 2 నిమిషాలు కూడా మరి సైడ్లో కళ్ళు మూసుకొని ఆలోచించండి మీరు కూడా. ఈ మనము పృథ్వీ భూమి మీద ఉన్నాము, ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ సమయము సోలార్ సిస్టమ్ బయటికి వెళ్ళినట్టు అక్కడ సమయం స్పేస్లో చూడండి, శాటిలైట్లో 6, 7, 8, 10, 11 తక్కువైపోతూ ఉంటుంది. లక్షలు లక్షల శాటిలైట్స్ ఉన్నాయి, గాల్లో తిరుగుతూ ఉన్నాయి, భూమికి పైన ఉన్నాయి, మరి కమ్యూనికేట్ అవుతూనే ఉన్నాయి. ఈ విధంగా సిగ్నల్స్ని మనకు పంపిస్తూనే ఉంది భూమిపైకి. ఇలాగా చూడండి, పృథ్వీ నుండి పైకి వెళ్ళే కొద్దీ కూడా మరి పెల్ బ్లూ డాట్ అవి కూడా వస్తూ ఉంటాయి. 200 300 కోట్ల కిలోమీటర్ల పైకి వెళ్ళినట్లయితే చిన్న డాట్ లాగా ఈ భూమి కనపడుతుంది, ఈ బ్రహ్మాండం కనపడుతుంది. ఆలోచించండి, ఇంకా ముందుకెళ్తే డాట్ 10,000 కిలోమీటర్లు అలా దూరంగా విడిపోయినట్లయితే బ్రహ్మాండాన్ని క్రాస్ చేస్తూ పూర్తిగా గెలాక్సీని చూస్తూ చాలా బయటికి వెళ్ళిపోతే ఈ విధంగా మనము మిల్కీవే గెలాక్సీలో బయటికి వెళ్ళిపోతూ ఉంటే లైట్ ప్రకాశం 3 లక్షల కిలోమీటర్ల వరకు కూడా మనం భూమి మీదకి రావటానికి ఒక సెకండ్ పడుతుంది అంట. సెకండ్లో కాంతి కిరణము సూర్యుడి నుండి కాంతి భూమి మీద పట్టడానికి 3 లక్షల కిలోమీటర్లు దాటి రావటము అని అంటూ ఉంటారు. ఇలాగే గెలాక్సీని చూడండి, ఇలాగ చూస్తూ చూస్తూ వెళ్ళినట్లయితే కూడా మనకు అన్ని అవగాహన అవుతూ ఉంటాయి. పూర్తిగా బుద్ధి తిరిగిపోతూ ఉంటుంది, అన్నిటినీ మర్చిపోగలుగుతూ ఉంటాం. సూర్యుడు ఈ సమయంలో ప్రతి సెకండు 40, 50 ఎన్ని కిలోమీటర్ల పైకి వెళ్తూ ఉంటాడు, సెకండ్లో ఎంత క్రాస్ చేస్తుంటాడు, ఎంత తిరుగుతూ ఉంటాడు, ఎలా తిరుగుతూ ఉంటాడు, మరి మిల్కీ వేలో ఎలా ఉన్నది, గెలాక్సీలో ఎలా ఉంటాయి, అనంత సోలార్ సిస్టంలో తిరుగుతూ ఉన్నాయి. దీని పైకి వెళ్ళి చూసినట్లయితే మరి గెలాక్సీల్లో అనంత కోటి బ్రహ్మాండాలు, ఇంకా యూనివర్సుల్లో అనంత కోటి గెలాక్సీలు, ఇలా పైకి వెళ్ళే కొద్దికి మనకు అర్థమైపోతూనే ఉంటుంది. అనంత గెలాక్సీలు తిరుగుతూ ఉన్నాయి. ఆశ్రమంలో ఫోటోలు కూడా ఉన్నాయి, బ్లాక్ కలర్లో గెలాక్సీలు చూడండి ఒకసారి. బాపూజీ చెప్పిన జ్ఞానంలో దీని యొక్క అర్థం కూడా తెలుస్తూ ఉంటుంది. బ్లూ డాట్ అని అంటూ ఉంటారు, అది కనపడుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చక్కగా జ్ఞానం మనకు ఆధ్యాత్మిక బేహద్దు యాత్ర చేయటం నేర్పారు. బావిలో కప్పల్లాగా ఉండకుండా అనంత విద్యా జ్ఞానమును బేహద్దు అనంత అనంత సోలార్ సిస్టమ్ను దాటుకొని వెళ్ళడానికి యాత్ర అనేది చేస్తూ ఉండండి. బేహద్ సంకల్పం చేయండి. బేహద్ కళల పరంధామం యొక్క సంకల్పం చేయండి. మీ మైండ్ని అక్కడి దాకా తీసుకొని వెళ్తే మీరు హద్దు నుండి బేహద్దులోకి వెళ్ళగలుగుతారు. భలే మీరు హద్దులో కూర్చున్నా బేహద్దు సంకల్పం చేయండి, బేహద్దులోకి వాపసు వెళ్ళిపోవాలి. మనసును అక్కడి నుంచి తీసుకురాకూడదు. విత్ ఇన్ సెకండ్లో మీరు అన్నిటినీ మర్చిపోయి బేహద్దులోకి వెళ్ళిపోగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.